జై భీమ్. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మా గురువులు ఐఆర్ఎస్ సంజీవ్ గారికి, మరియు మా పెద్దన్న రమేష్ అన్నకి, సాయిబాబు గారికి, అలాగే రాజరత్న అన్నకి, ప్రసాద్ అన్నకి, రవీందర్కి, అక్క విజయక్కకి, మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి బట్టి ముఖ్య వ్యక్తి నా మిత్రుడు, మా బావ, ఉద్యమ కెరటం, యువ ఉద్యమకారుడు, చాలా ఉద్యమాల్లో తన శక్తి కంటే ఎక్కువ పనిచేసిన వ్యక్తి కాపుదేశ రవికుమార్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలామంది పెద్దలు మాట్లాడుతున్నారు. గల్లీకి నేనే చాలాసార్లు మాట్లాడే వేదికల మీద ఏమని, గల్లీకో రాష్ట్ర అధ్యక్షుడు, స్ట్రీట్కి ఒక నేషనల్ ప్రెసిడెంట్ అని చెప్పేసి మాట్లాడాను నేనే. కానీ ఈరోజు ఏంటంటే దళిత ఉద్యమాలు ఏ పక్కకు పోతున్నాయని చెప్పేసి మనం ఆలోచిస్తే, ఈరోజు కుల సంఘాలు పెట్టుకుంటున్నారు. అంబేద్కరిజంతో నాలాంటి వాళ్ళు లేకపోతే రవిగడ్ లాంటి వాళ్ళు ఏం చేస్తున్నామంటే అంబేద్కర్ భావజాలంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము పనిచేస్తున్నాం. మా శక్తికి మించి మా కుటుంబాన్ని త్యాగం చేసి మేము చేసే పనులున్న ఎఫెక్ట్ పెట్టి పని చేస్తుంటే ఏం చేస్తారంటే దాన్ని తీసుకెళ్ళి వైఎస్ఆర్సీపీకో టీడీపీకో లేకపోతే జనసేనకో తాకట్టు పెడుతున్నారు తప్ప పూర్తి అంబేద్కర్ స్థాయి ఉద్యమాలు చేయట్లేదు అనేది వాస్తవం. ఈరోజు కూడా పెద్దలందరూ గుర్తించాలి. ఈ రోజుకు వీధికి ఒక అంబేద్కరిజం ఎందుకు పడుతుందో, లేకపోతే సందుకు ఒక అంబేద్కరిజం ఎందుకు పడుతుందో, సందుకు రాష్ట్ర అధ్యక్షుడు ఎందుకు అవుతున్నాడంటే కారణాలు అవే. ఎందుకంటే పూర్తి స్థాయి అంబేద్కరిజాన్ని పక్కన పెట్టి వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళ స్వ వాళ్ళ యొక్క కుటుంబ అభ్యున్నతి కోసం, వాళ్ళు ఎకనామికల్గా డెవలప్ అవ్వడం కోసం చేయడం బట్టి ఈరోజు దళిత ప్రజా సమితి లేకపోతే ఇంకో సర్వే సమితి ఇంకో ప్రజా సమితికి వంద సంఘాలు వెలుస్తాయి. ఇది కేవలం ఏంటంటే గత తరం నాయకులు, అంటే నేను అందరినీ అనట్లేదు, ఎవరైతే గతంలో అంబేద్కర్ సంఘాలు పెట్టి వాటిని తీసుకెళ్లి పార్టీలకు అమ్మేశారో వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. ఈరోజు నేను రవి గారికి కూడా నేను ఒకటే చెప్తున్నాను.